లంక గ్రామాలు భయం గుప్పిట్లో వణికిపోతున్నాయి. భారీ వర్షాలు దడ పుట్టిస్తున్నాయి. ప్రాణాలు దక్కించుకోవడం కోసం జనం పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. బుడమేరుకు మరోసారి భారీ వరద వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు అధికారులు.
కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఎటు చూసినా ముంపు భయం వెంటాడుతోంది. బుడమేరు వరదతో పాటు ఎడతెరిపిలేని వర్షాల కారణంగా కొల్లేరు నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. అంతకంతకు పెరుగుతూ వచ్చిన వరద నీరు గోదావరిని తలపిస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ఇళ్లకు తాళాలు వేసుకుని వలసబాట పట్టారు బాధితులు. ముంపు కాలనీలో ఏ ఇంటిని చూసినా మూడడుగుల వరకు నీరు చుట్టుముట్టింది. మరో మూడు రోజుల పాటు వరద ప్రభావం తగ్గే అవకాశం లేకపోవడంతో సురక్షిత ప్రాంతాల్లో బాధితులు తలదాచుకుంటున్నారు. కొల్లేరు నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతుండడంతో కాలనీలోకి వెళ్లేందుకు పడవల్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. గత నాలుగైదు రోజుల నుంచి పలు గ్రామాలు ముంపులోనే చిక్కుకున్నాయి. ఏలూరు జిల్లా పెదపాడు మండలం వసంతవాడ జెడ్పీ హైస్కూల్ ఆవరణలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు అరవై కుటుంబాలు తలదాచుకుంటున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా కొల్లేరు పరివాహక ప్రాంతాలను వరద ముంచెత్తడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు సీఎం chandrababu. శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లాల వరకు అందరూ అలర్ట్గా ఉండాలన్నారు. వరద ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నందున అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు సీఎం chandrababu.
రియలిస్టిక్ టైంలో మేమంతా కూడా ఎంత రెయిన్ఫాల్ పడుతుందో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. హెవీ రెయిన్ఫాల్ కానీ మోడరేట్ రెయిన్ఫాల్ కానీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు పడే పరిస్థితి ఉంది. ఏలూరు ఏలేరు రిజర్వాయర్కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కూడా ఏలేరుకు నీళ్లు వస్తే ఆ నీళ్ళని కింది పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురయ్యే పరిస్థితి ఉంది.
లంక గ్రామాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నామని చెబుతున్నారు అధికారులు. అవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని సూచిస్తున్నారు.